Hello friends, welcome to my channel. Today మనం ఏప్రిల్ 2025కి సంబంధించిన ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ నుంచి కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ని చూద్దాము. అలాగే మా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్కి సంబంధించిన వీడియోస్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. మన ఛానల్లో ఉంటాయి, చూడండి. చూడని వాళ్ళు ఉంటే కనుక చూడండి. అలాగే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. టుడే ఫస్ట్ క్వశ్చన్ కనుక చూసినట్లయితే, ఇటీవల వార్తల్లో ఉన్న భారత్ పాకిస్తాన్ మధ్య సింధు నది జలాల ఒప్పందం ఏ సంవత్సరంలో జరిగింది? ఇది మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్. అప్కమింగ్ ఎగ్జామ్స్లలో అడగవచ్చు ఇలాంటివి సింధు జలాలకు సంబంధించి. ఇది ఫస్ట్ 1975, రెండవది 1940, మూడు 1960, నాలుగు 1963. ఆన్సర్ 1960. 1960లో పాకిస్తాన్ అలాగే భారతదేశానికి మధ్య సింధు నది జలాల ఒప్పందం జరిగింది. దీనికి ప్రపంచ బ్యాంకు, వరల్డ్ బ్యాంకు మధ్యవర్తిత్వం వహించింది. అలాగే నెక్స్ట్ 17th question చూసినట్లయితే, కింది వాటిలో ఏ రాష్ట్రం ప్రారంభించనున్న జీరో పావర్టీ మిషన్ పేరును భారతరత్న డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ మిషన్గా మారుస్తున్నట్లు ప్రకటించింది? 1 గుజరాత్, 2 రాజస్థాన్, 3 మధ్యప్రదేశ్, 4 ఉత్తరప్రదేశ్. Answer Uttar Pradesh. Next question, భారత న్యాయ నివేదిక 2025, ఇది నాలుగవ ఎడిషన్. నాలుగవ ఎడిషన్ ప్రకారం దేశంలో ప్రతి 10 లక్షల జనాభాకు ఎంతమంది న్యాయమూర్తులు ఉన్నారు? 1 15, 2 30, 3 10, 4 8. ఆన్సర్ ఆప్షన్ 1 15 మంది. 19th question, ఇటీవల ఏ రాష్ట్రానికి చెందిన షెహనాయ్ అనే సంగీత పరికరానికి GI tag వచ్చింది? 1 తమిళనాడు, 2 కేరళ, 3 ఉత్తరప్రదేశ్, 4 మధ్యప్రదేశ్. ఆన్సర్ ఆప్షన్ 3 ఉత్తరప్రదేశ్. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఏ దేశం తన తొలి ATMను ఆ దేశ ప్రధాని పిలేటి టియో ప్రారంభించారు? 1 నౌరు, 2 ఫిజీ, 3 పలావు, 4 తువాలు. ఆన్సర్ తువాలు. అలాగే నెక్స్ట్ 21st question, Brice Oligui ఏ దేశ అధ్యక్షుడిగా ఇటీవల నూతనంగా నియమితులయ్యారు? 1 యెమెన్, 2 గబాన్, 3 పలావు, 4 Nauru. Answer Gabon. Next question, దక్షిణ భారతదేశంలో తొలిసారిగా ఏసీ లోకల్ రైలును ఎక్కడ ప్రారంభించారు? 1 కోచి, 2 చెన్నై, 3 హైదరాబాద్, 4 బెంగళూరు. Answer option 2 Chennai.
Next 24th question, కింది వాటిలో సరైంది. A Africa India key maritime exercise 2025 విన్యాసాలు టాంజానియాలో జరిగాయి. బి భారత్ సహా 10 దేశాలు ఈ విన్యాసాల్లో పాల్గొన్నాయి. ఆన్సర్ ఆప్షన్ 4, ఏబీలు రెండు సరైనవి. Next 25th question, 2025 Asian Youth Para Games ఎక్కడ నిర్వహించడం జరిగింది? 1 తాష్కెంట్, 2 చెన్నై, 3 Dubai, 4 Beijing. Answer Dubai. Next question, Prabal ప్రాజెక్టులో భాగంగా ప్రపంచంలోనే తొలిసారిగా 3D ముద్రిత సైనిక బంకర్ను ఎక్కడ నిర్మించారు? 1 లేహ్, 2 కోల్కతా, 3 శ్రీనగర్, 4 కార్గిల్. ఆన్సర్ లేహ్. అలాగే నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే, ఏ దేశం నుంచి భారత్కు వస్తున్న 8 చీతాలను గాంధీసాగర్ వన్యమృగ సంరక్షణ కేంద్రంలో ప్రవేశపెడుతున్నారు? 1 నమీబియా, 2 దక్షిణాఫ్రికా, 3 బోట్స్వానా, 4 జింబాబ్వే. ఆన్సర్ బోట్స్వానా. అలాగే నెక్స్ట్ క్వశ్చన్, పోపు ఫ్రాన్సిస్ ఇటీవల మరణించారు. ఏప్రిల్ 21, 2025న పోపు ఫ్రాన్సిస్ మరణించారు. అయితే పోప్ ఏ దేశంలో జన్మించారు? America, Canada, Argentina, Britain. Answer Argentina. అలాగే నెక్స్ట్ క్వశ్చన్, ఇండియా ఏ సంవత్సరం నాటికి మిజిల్స్ రుబెల్లా వ్యాధులను నిర్మించడానికి కేంద్ర ఆరోగ్య శాఖ ప్రత్యేక కార్యక్రమాన్ని ప్రారంభించింది? 2030, 2035, 2026, 2040. Answer 2026 నాటికి మిజిల్స్ రుబెల్లా వ్యాధులను నిర్మూలించడానికి కేంద్ర ఆరోగ్య శాఖ ప్రత్యేక కార్యక్రమాన్ని ప్రారంభించింది. నెక్స్ట్ 31st question, Sindhu జలాల ఒప్పందం 1960 ప్రకారం భారతదేశానికి ప్రత్యేకంగా కేటాయించిన నదులు ఏవి? 1 Beas Jhelum Sindhu, Beas Ravi Sutlej, Sindhu Chenab Beas, Jhelum Chenab Ravi. Answer option 2 Beas Ravi Sutlej. ఈ నదులను మన భారతదేశానికి కేటాయించడం జరిగింది. అలాగే నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే, 2025 ఏప్రిల్ 25న ప్రపంచ మలేరియా దినోత్సవం యొక్క థీమ్ ఏమిటి? 1 Malaria ends with us, reinvest, reimagine, reignite. Option 2 Accelerating the fight against malaria for a more equitable world. 3, time to delivery zero malaria, invest, innovate, implement. 4, reaching the zero malaria target. Answer option 1, option 1 answer. ప్రపంచ మలేరియా దినోత్సవం 2025 యొక్క థీమ్ వచ్చేసి malaria end with us, reinvest, reimagine, reignite. ఇది చాలా ఇంపార్టెంట్. డేకి సంబంధించిన థీమ్స్ మన డైలీ కరెంట్ అఫైర్స్ వీడియోస్లలో డైలీ చెప్పడం జరుగుతుంది, చూసుకోండి. అలాగే నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల సిమ్లిపాల్ నేషనల్ పార్కును అధికారికంగా ఒడిశా ప్రభుత్వం నేషనల్ పార్కుగా గుర్తించడంతో అది ఇండియాలో ఎన్నో జాతీయ పార్కు కానుంది? 1, 106, 2, 104, 3, 108, 4, 107. Answer 107. అలాగే నెక్స్ట్ క్వశ్చన్, భారత grand master Koneru Humpy International Chess Federation FIDE మహిళల గ్రాండ్ ప్రీ టైటిల్ను ఏ దేశానికి చెందిన నుర్గుయిల్ సలీమోవాపై గెలుచుకుంది? 1, రుమేనియా, 2, బల్గేరియా, 3, జార్జియా, 4, Canada. Answer option 2, Bulgaria. ఇది ఫ్రెండ్స్ టుడే 2025 ఏప్రిల్ మంత్కి సంబంధించిన ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ నుంచి కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి.